హలో అండి, welcome back to Sailaja vlogs. నేను మీ శైలజ. ఈరోజు మన ఛానల్లో మన వీడియో వచ్చేసి రేపు వరలక్ష్మి వ్రతానికి నేను చేసిన శారీ అండ్ Jewellry shopping అండి. సో ఇది వచ్చేసేసి పైతానీ బార్డర్ తోటి నారాయణపేట శారీ. అండ్ ఇదైతే ప్యూర్ కాదు, బట్ సాఫ్ట్ పట్టు అనమాట. సో మనకి ట్రెడిషన్స్ అనగానే మనకి గుర్తొచ్చే కాంబినేషన్స్ వచ్చేసి ఇలాగ బ్లూ ఒకటి, red, green, yellow with multiple combinations కదా. సో నాకు దాంట్లో ఈ కాంబినేషన్ చాలా ఇష్టము అండ్ ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. అందుకని నేను ఈ కాంబినేషన్లో ఈ చీర తీసుకున్నాను. సో ఈ చీరకు వచ్చేసి ఇలాగ పైతానీ బార్డర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది అండ్ శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. సో ఈ శారీ మీదకి నేను కొంత జ్యువెలరీ కూడా shopping చేశాను. ఎందుకంటే శారీతో పాటు మనకి జ్యువెలరీ ఉంటేనే కదా దీని అందం ఇంకా తెలుస్తుంది. అండ్ దీనికి వచ్చేసి నేను థ్రెడ్ వర్క్ తోటి డిజైన్ చేయించుకున్నానండి బ్లౌజ్ని. ఇలాగా ఏదైతే శారీ కలర్ ఉందో బ్లూ కలర్ తోటి ఇక్కడ ఎలా బుట్టీస్ వచ్చాయి కాబట్టి అవే మోటివ్స్ వేయించుకుని అండ్ శారీ హ్యాండ్స్ వచ్చేసి ఇలా వేయించాను అనమాట. సో నెక్స్ట్ ఎలా ఉంది లుక్ అనేది నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో నేను మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి బ్లౌజ్. ఇలా మొత్తం దీని అంతటికి కలిపి నాకు ఫుల్గా ప్యాకేజ్ వచ్చేసి ఫోర్ థౌజండ్ పడింది. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక దీని డిస్క్రిప్షన్స్ అలాగే వాట్సాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. సో దీనికి వచ్చేసి ఇప్పుడు నేను దీని మీద కాంబినేషన్ కోసం అని చెప్పేసి ఏదైతే shopping చేశానో ఆ జ్యువెలరీని కూడా నేను మీకు చూపించబోతున్నాను. సో యాక్చువల్గా చాలా చేశాను, బట్ ఇంత చూపించాను. రేపు నేను ఏదైతే వేసుకోబోతున్నానో అవి మాత్రమే చూపిస్తాను. సో దీనికి వచ్చేసి నేను ఇలాగా ఫ్లవర్ బొటీస్ ఉన్న బ్యాంగిల్స్ shopping చేశాను అనమాట. సో ఇలాగండి రెండు పేర్స్. అంటే యాక్చువల్గా మొత్తం అంతా కూడా ఒక థీమ్ బేస్లో చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇలా ఫ్లవర్ బేస్ మీద తీసుకున్నాను. అంటే ఇందులో ఫ్లవర్స్ ఉన్నాయి, ఇక్కడ బుట్టీస్ ఉన్నాయి కాబట్టి బ్యాంగిల్స్ కూడా ఇలా బుట్టీస్ వేసుకుని ఇలా వేద్దామని అనుకున్నాను అనమాట. అండ్ దీని మీదకి వచ్చేసి యాక్చువల్లీ నేను కాసు హారం ఒకటి తీసుకున్నాను. అండ్ కాసు హారం కాకుండా దీని మీదకి నేను ఒక మీడియం హారం కూడా తీసుకున్నాను. అండ్ అలాగే ఒక నెక్లెస్ కూడా తీసుకున్నాను. సో ఇది వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. నేను ఇంకా అసలు ఓపెన్ కూడా చేయలేదు, ఇలా వస్తుంది. సో దీని మీదకి చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. లేదు అంటే కనుక ఈ లాంగ్ హారం ఇది వేసుకుని నేను వీడియో మీకు రేపు చూపిస్తాను. అండ్ అలాగే నెక్లెస్ వచ్చేసి ఇది కూడా నక్షి మోడల్ నెక్లెస్ నేను తీసుకున్నది. సో ఇది వచ్చేసి ఇట్లా వచ్చిందనమాట. సో సో ఈ కాంబినేషన్లో నేను వచ్చేసి ఇలా తీసుకున్నాను. అండ్ ఇన్ కేస్ కాదు అనుకుంటే కనుక ఈ లాంగ్ హారం కూడా వేసుకుని చూడొచ్చు. బట్ నేనైతే ప్రజెంట్ ఇలా సింపుల్గా ఉంటుందని ఇలా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. బట్ రేపు నేను మీకు మల్టిపుల్ కాంబినేషన్స్లో నా డెకరేషన్ ఎలా ఉందన్నది మీకు చూపిస్తాను, మీరే చెప్పాలి. అండ్ దీనితో పాటు నేను దీనికోసం వంకీలు తీసుకున్నాను, రెండు చేతులకి రెండు వంకీలు. అలాగే ట్రెండింగ్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి దీనికి నేను నెక్లెస్ వడ్డానం కూడా తీసుకున్నాను అనమాట, ఈ వడ్డానం. సో ఇది కూడా నక్షి వడ్డానమేనండి. సో వీటన్నింటినీ నేను ఓపెన్ చేసి రేపు నేను డెకరేట్ చేసుకున్నాక నా వీడియో మీకు ఎలా ఉందో అండ్ నా ఐటమ్స్ ఎలా ఉన్నాయో మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పాలి. అలాగే నేను ఏదైతే కాసు సెక్షన్ తీసుకున్నానో ఇది వేసుకుంటే కనుక దీనికి మ్యాచ్ అవడానికి నేను కాసు బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను. సో నా sets with the combination of bangles and హారం ఇవి కూడా నేను కొత్త వ్లాగ్ చేసి మీకు అన్నీ కూడా సపరేట్గా చూపిస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం ఎవరైనా మర్చిపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.